హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక అమరేంద్ర తన బుల్లెట్ పైన బాగీని ఎక్కించుకొని తీసుకొస్తూ ఉంటాడు. ఇక బాగీ మాత్రం వెనకాల కూర్చుని ఏం అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక బుల్లెట్ మీద వచ్చిన వీళ్ళు ఒక చాట వచ్చి ఆగుతారు. ఏంటండి అసలు ఎందుకు నన్ను బుల్లెట్ మీద ఎంత దూరం తీసుకొచ్చారు, నాకైతే ఏం అర్థం కావట్లేదు అని బాగి అనడంతో ఇక అమరేంద్ర, నీకు ఎప్పటి నుంచో బుల్లెట్ నేర్చుకోవాలన్న కోరిక ఉందంట కదా అంటే, అవునులేండి ఇప్పుడు ఏం చేయమంటారు అని మిస్సమ్మ అడుగుతుంటే ఇక అమరేంద్ర మాత్రం నేను నీకు బుల్లెట్ నేర్పిద్దామని ఇక్కడ తీసుకొచ్చాను అని చెప్పడంతో ఎగ్గిరి గంతేసి డ్యాన్స్ చేసినంత పని చేస్తుంది బాగి. ఇక చాలా సంతోషపడిపోతూ బుల్లెట్ ఎక్కుతూ ఉంటుంది. ఇక అమరేంద్ర బుల్లెట్ ఎక్కిన తర్వాత వెనకాలే ఎక్కి కూర్చుంటాడు. ఎలా బండి ఆన్ చేయాలి, ఎలా బ్రేకులు పెట్టాలి అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరిని అలా కూర్చొని బండి పైన చూస్తూ అందంగా చూపిస్తూ ఉంటారు మనకి. ఇక అమరేంద్ర వెనకాల కూర్చొని బండి స్టార్ట్ చేయించి ముందుకి వెళ్తూ ఉంటారు. బాగి ఇంకా అమరేంద్ర చేతులు ఒకరి చేతులు పక్క పక్కనే ఉండడంతో ఇక బాగీకి సిగ్గనిపిస్తుంది. అమరేంద్ర వెనకాల కూర్చొని అలా దగ్గరగా నడిపిస్తూ ఉండడంతో బాగీకి చాలా సిగ్గుగా ఫీల్ అవుతూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అలా అమరేంద్ర బైక్ తోలడం మొత్తానికి బాగీకి నేర్పించేస్తూ ఉంటాడు. ఆఖరికి బాగీ నడుపుతూ ఉంటే వెనకాల నుంచి అమరేంద్ర చేతులు వదిలేయడంతో బాగీనే తన సొంతంగా బైక్ని నడిపేస్తూ ఉంటుంది. ఇక అలా సొంతంగా నడపడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది బాగీ. ఇక అమరేంద్ర కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు.